ఈరోజు మన ప్రియతమ నాయకులు అమరజీవి కామ్రేడు సీతారాం యేచూరి గారి ప్రథమ వర్ధంతిని ఇవాళ ఇక్కడ జరుపుకుంటున్నాం ఈ వర్ధంతి సభకి అధ్యక్షత వహించేటటువంటి రాయం శంకర్ అట్లాగే పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు ఎమ్మెల్యంకన గారు అలాగే మండల కార్యదర్శి గోవర్ధన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కామ్రేడ్స్ అందరికీ ముందుగా నమస్కారం గత సంవత్సరం సెప్టెంబర్ పదిహేడో పన్నెండో తారీఖున మన ప్రియత్న నాయకుడు అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో మృతి చెందినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ మరికొద్ది కాలు నెలల్లో అఖిల భారత మహాసభలు జరగనున్న నేపథ్యంలో ఆ మహాసభకి ఈ దేశానికి అవసరమైనటువంటి దిశ నిర్దేశాన్ని చూపేటటువంటి కార్యక్రమాన్ని తయారు చేసేటటువంటి దాంట్లో నిమగ్నమైనటువంటి సందర్భంలోనే తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురై మృతి చెందినటువంటిది అత్యంత బాధాకరమైనటువంటిది సీతారాం యేచూరి అనేటటువంటిది కేవలం సిపిఎం పార్టీకి మాత్రమే నాయకుడు కాదు ఈ దేశం గర్వించదగినటువంటి ఒక మహానేత అనేటటువంటిది మన అది ఈ దేశ ప్రజలందరూ కూడా గుర్తించినటువంటి అంశం యేచూరి కేవలం ఈ భారతదేశానికే కాదు ప్రపంచం గుర్తించదగినటువంటి నేతల్లో ఒక నేతగా ఉండు అది మొత్తం తను తెలుగువాడిగా పుట్టినప్పటికీ విద్యాభ్యాసం మన హైదరాబాద్లో చేసి తర్వాత ఉన్నత విద్య కోసం ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ అక్కడ జేఎన్యు ఈ మూడు పర్యాయాలు అధ్యక్షుడిగా ఉండటం ఎమర్జెన్సీ టైంలో ఆనాటి ప్రధానమంత్రిని నిలేసి ఆ రకంగా ఆమెటువంటి సందర్భం అనేటటువంటిది ఉంది దాని తర్వాత సిపిఎం వైపు ఆకర్షితులై సిపిఎం అఖిల భారత పాలిట్ బ్యూరో సభ్యులుగా అట్లాగే కేంద్ర కార్యదర్శిగా అంచెలాంచెలుగా ఎదిగినటువంటి ఒక మేధావి యేచూరి గారు అనేటటువంటిది భాషా కోవిదుడు ఏ సబ్జెక్ట్ అయినప్పటికీ అనర్గలంగా మాట్లాడగలిగి తెలుసుకోగలిగి పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి నేత అంతేకాదు ఈరోజు దేశం ఎదుర్కొనేటటువంటి రెండు సవాళ్ళకి యెచ్చూరి గారి ముందే చెప్పినట్టు ఉంటుంది